హాయ్ అండి అందరికీ. తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. నేనైతే ఈరోజు వేరే డిజైన్ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇది ట్రై చేయడం కాదు, బాగానే వచ్చింది. కాకపోతే కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది. అయితే ఇది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలోనైతే చూద్దాము. ముందుగా అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకవేళ వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి అబ్బా. అయితే నేనైతే ఏం చేశాను, ఇది బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. బోట్ నెక్ వాటికి ఇలాంటి డిజైన్స్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. అంటే క్లాత్ అనేది జాయింట్ అయితే చేసుకున్నాను అనమాట. నెక్ కటింగ్ అదైతే చేసుకున్నాను. కాకపోతే మిడిల్ పాయింట్ ఉంటుంది, అంటే పాట్ నెక్ మోడల్ అనేది కూడా. కాకపోతే మిడిల్ పాయింట్ అనేది నేనైతే మార్కింగ్ అయితే వేసుకోలేదన్నమాట. ఇప్పుడు నేను మార్కింగ్ వేసేది ఇది వాళ్ళ కప్పు అనమాట. వాళ్ళ సైజుకున్న బ్లౌజ్ కప్పు ఈ కింద సైడ్ అనమాట. పైన సైడ్ గ్యాప్లో మనమైతే హోల్ అనేది, అంటే మనకి ఏ డిజైన్ కావాలి ఆ డిజైన్ అయితే మనమైతే మార్కింగ్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసి క్యాన్వాకు పేపర్ స్టిప్, మనకు లైనింగ్ షాప్లో కూడా దొరుకుతుంది. కావాలంటే ఇప్పుడు నేను వీడియో కింద లింక్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి చెక్ చేస్తే మీరు అది కొనుక్కోవచ్చు, ఓకేనా. అయితే ఇప్పుడు చూసారు కదా, మనకి ఎక్కడి నుంచి వెళ్ళి డిజైన్ కావాలనేది అయితే మనకు మెయిన్ పాయింట్ అయితే చూసుకోవాలన్నమాట. మన కటింగ్ ఆల్రెడీ చేసేసుకున్నాం కాబట్టి క్యాన్వాక్ పేపర్ తీసుకొని మీకు ఏ డిజైన్ కావాలి, అందులో ఏ షేప్ అనేది కావాలనేది మీ మెజర్మెంట్ ప్రకారం అయితే తీసుకోండి. వెడల్పు ఎక్కువ కావాలా తక్కువ కావాలా వాళ్ళ వాళ్ళు చెప్పే కస్టమర్ మనకు చెప్పేదాన్ని బట్టి అయితే మార్కింగ్ అయితే వేసుకోండి. నేనైతే ఇలా నాలుగు ఆకులు నాలుగు లీవ్స్ వచ్చేలాగైతే ఇలానైతే డిజైన్ అయితే చేసుకున్నాను. మన క్యాన్వాక్ కంటే ఎప్పుడైనా సరే లైనింగ్ అనేది ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది చూడండి. అదేవిధంగా నెక్ డిజైన్ అనేది మనమైతే ఫస్టే కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత క్యాన్వాక్ అనేది లైనింగ్కి స్టిచ్చింగ్ చేసిన ఐరన్ చేసిన, నేనైతే ఇక్కడ ఐరన్ అయితే చేయట్లేదు, డైరెక్ట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఐరన్ అనేది చేస్తే ఇంకా చాలా బాగా వస్తుంది. సేమ్ అండి, ఇక మనం ఇదే మెథడ్లో మనకి ఏ డిజైన్ అయినా సరే కానీ ఇదే మెథడ్లోనైతే మనమైతే మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసుకోవాలి అంతే. కటింగ్ చేసేటప్పుడు మూలల దగ్గర జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలి, ఎందుకంటే డిజైన్ షేప్ అనేది షేప్ అవుట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత మీరు లైనింగ్ మీద ఐరన్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను డైరెక్ట్ స్టిచ్చింగ్, ఎందుకంటే అందరి దగ్గర ఐరన్ బాక్స్ ఉండదు. ఒకవేళ అలాగైతే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది కొంచెం అర్థమవుతుంది కదా అనేసి ఇప్పుడు నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు మనమైతే లైనింగ్ క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది క్యాన్వాక్ అయితే ఇలా చుట్టూతా రౌండ్ అయితే ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఒకవేళ మీకు రౌండింగ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా నీట్గా క్యాన్వాక్ స్టిచ్చింగ్ రాకపోతే చిన్న చిన్న కచకలు పెట్టైనా కూడా ఇలానైతే స్టిచ్చింగ్ చేస్తే మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఇదే క్లాత్ను మనం ఏం చేయాలంటే, ఈ మనం బాడీ పార్ట్ అయితే తీసుకున్నాం కదా స్టిచ్చింగ్ చేసుకొని పెట్టుకున్నది, దానిపైన అయితే మనం మార్కింగ్ తోటి అయితే చూసుకోండి. ఇట్లా మిడిల్లో ఒకసారి ఫోల్డింగ్ అయితే చేసుకొని మనకు ఆ ఫ్లవర్ అనేది ఎక్కడ సైడ్ రావాలి అనేది అయితే మిడిల్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి. మధ్యలో ఒక చిన్న కచ్చిక అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే మనకు మిడిల్ పాయింట్ తెలియాలి కాబట్టి. పైన సైడు అదే విధంగా కింద సైడ్ అయితే ఒక చిన్న కచ్చిక అయితే పెట్టేసుకోండి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పటిదాకా డిజైన్ ఎక్కడి నుంచి అయితే మనకు ఈ డిజైన్ అనేది రావాలనేది కూడా ఒకసారి ఇలా నేను వీడియోలో చూపించే విధంగా చిన్న మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది డిజైన్ అంటే ఇప్పుడు మన లీవ్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి అయితే అక్కడి నుంచి కప్పు నుంచి రావాలి. మొత్తం ఈ క్లాత్ అనేది క్యాన్వాక్ పేపర్ అనేది కాదు, డిజైన్ మూల మనకి ఎక్కడి నుంచి ఉంది అనే దాన్ని బట్టి అయితే మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ రావాలన్నట్టు. ఇప్పుడు ఒకటైతే మిడిల్లో ఇలానైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. లాస్ట్ దాకా వెళ్ళొద్దు, ఈ లీవ్స్ మూల నుంచి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ లీవ్స్ వరకే రావాలి. క్యాన్వాక్ పైనకైతే మొత్తం అయితే పైకి ఎక్కొద్దు అనమాట. ఇలా ఒక కుట్టు మిడిల్ నుంచి లేచినాక మనకు ఫ్లవర్ అనేది ఎటు కదలదు కాబట్టి మన క్యాన్వాక్ పేపర్ ఎలా ఉందో ఎడ్జ్ నుంచి వెళ్ళి అంటే లోపల క్యాన్వాక్ డిజైన్ నుంచి వెళ్ళి చివర నుంచి వెళ్ళి కుట్టు అయితే ఇలా వేసుకోండి. ఎందుకంటే మీరు ఏ మాత్రం లోపలికి వెళ్ళిపోయినా డిజైన్ అనేది చాలా చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. కొంచెం స్లోగా టెన్షన్ లేపుకుంటూ కొద్ది కొద్దిగానైతే కుట్టు వేసుకోండి. అదేవిధంగా దీనికి ఎంత ఛార్జ్ చేస్తారక్క అని మీరు అడగవచ్చు. నేనైతే కామన్గా బోట్ నెక్ ప్రింట్స్ కట్ అలాంటివి ఉన్నప్పుడు ఫోర్ ఫిఫ్టీ అలా అయితే ఛార్జింగ్ చేస్తాను ఛార్జ్ చేస్తాను. అంటే పైపింగ్ వేసుకుంటాం కదా, పైపింగ్ ఛార్జ్ తోటి కలిపి అనమాట. ఈ కటింగ్ స్టిచ్చింగ్ కలిపి నాలుగు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటాను. ఒకవేళ ఇలాంటి డిజైన్ వేయాలి క్యాన్వాక్ వేసి స్టిచ్చింగ్ చేయాలన్నప్పుడు ఇంకా కొంచెం మనీ అనేది ఎక్కువనే తీసుకుంటాం. నేనైతే ప్రజెంట్ దీని రేట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అయితే చెప్పాను. ఇంకా వాళ్ళు మన దగ్గర దాకా రాలేదు, ఎందుకంటే కొంచెం పండగ బిజీలో ఉన్నారు కాబట్టి తర్వాత మనీ ఇస్తామని చెప్పారు. వచ్చి తర్వాత మాట్లాడతా అని చెప్పారు. కాకపోతే ఇంకా నాకు దీనికి ఇంకేమైనా లుక్ చేంజ్ చేయాలని అయితే అనిపించుండే. అయితే ఇలా మనమైతే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ వచ్చేసి ఒక్క పావించు ఖర్చు అయితే ఉంచుకోండి. పావించు ఖర్చు ఉంచుకొని ఇలా క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసుకోండి. మధ్యలో ఉన్న క్లాత్ను కటింగ్ చేశాక ఇలా చిన్న చిన్న కచకలు అయితే తీయండి. ఎందుకంటే మనకు ఉల్టా తీసినప్పుడు మూలలు అనేది కరెక్ట్గా కార్నర్ నుంచి ఎలా అయితే తిరగాలి కాబట్టి మంచిగా నీట్గా ఒక లైట్గా ఒక వన్ లైన్ అంత ఉండేంత క్లాత్ ఉంచేసుకొని మనమైతే ఎక్స్ట్రా క్లాత్ పావించి ఉంచుకున్నాం కదా, ఇంకొక లైన్ అంత పావించుల సగం క్లాత్లకు ఉండేలా చూసుకొని చిన్న చిన్న కచకలు అయితే పెట్టుకున్నట్టయితే మనకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా తిరిగిపోతుంది. మూలలు అనేది ఏదైనా స్క్రూ డ్రైవరు ఇంకేదైనా షార్ప్గా ఉన్న దాంతో అయితే ఇలా అడ్జస్ట్మెంట్ అయితే చేసేయండి. మీరు కావాలంటే ఐరన్ చేసినా కూడా ఇంకా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించేది అయితే డోరీ లాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. డోరీ ఎలా కుట్టాలో తెలుసు కదా, కొంచెం సన్నగా కుట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇది వచ్చేసి మనకు ఇప్పుడు దీని మధ్యలో ఏం వేయట్లేదు కాబట్టి మనకు ఈ డోరీ అనేది నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఫ్లవర్ అనేది లెగకుండా ఉండడానికి చాలా బాగుంటుందండి. మీ ఒకవేళ వాళ్ళ సజెషన్ మీద ఇంకా నేను దీనికి ఏదైనా మార్పులు చేర్పులు చేద్దాం అనుకున్నాను. వాళ్ళను ఒకసారి రమ్మంటే వాళ్ళ చుట్టాలని ఇచ్చి పంపించిర్రు ఈ బ్లౌజ్ కోసం అయితే. సరే పిన్ని ఏదైనా ఉంటే నేను తర్వాత మాట్లాడితే ఇప్పుడైతే ప్రజెంట్ పంపించేసేయండి అని అయితే చెప్పింది. నాకు ఇంకా కొంచెం దీనికి ఏదన్నా చేంజ్ చేసేది ఉండేనేమో అని అయితే అనిపించింది అనమాట. డిజైన్ అయితే లుక్ అనేది బాగా వచ్చింది అబ్బా మొత్తానికి.
ఇలా కొంచెం అదిమిన కుట్టు ఉంటుంది కదా, కొంచెం అలాంటి దానికి కుట్టు అయితే వేసుకుంటా. ఈ మూలలకు వచ్చేసరికి ఈ డోరీ అయితే పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. కొంచెం అక్కడ వచ్చేసి రఫ్ ఇవ్వండి. రఫ్ అంటే డబల్ కుట్టులాగా వేయండి, ఎందుకంటే ఆ డోరీ పెట్టిన ప్లేస్ అనేది ఇప్పుడు వాళ్ళు బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఇలా గట్టిగా చేతులు ముందుకు అన్నప్పుడు బయటికి రాకుండా ఉండడానికి, అందుకని కొంచెం అక్కడైతే మూలల దగ్గర వచ్చేసి కొంచెం డబల్ కుట్టు అయితే వేసుకోండి. మీ దగ్గర ఏదైనా ఫ్యాచ్లు అలాంటివి ఉన్నా కూడా మిడిల్లో పెట్టినా కూడా బాగుంటుంది. వాళ్ళకైతే ఫ్యాచ్లు పెట్టుకోవడం అంటే ఈ ఇష్ట ఏదైనా గుండిలాగా ఉంటుంది కదా, బటన్ లాగా, అది పెట్టుకోవాలంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే జుట్టుకు తడుతుంది అనేసి వాళ్ళు ఎప్పుడు ఏ బ్లౌజ్కి అయితే పెట్టరు. చూసారు కానీ మొత్తానికైతే బ్లౌజ్ డిజైన్ అయితే ఇది. ఒకవేళ లుక్ ఎలా ఉందో చెప్పండి, వీడియో కామెంట్ చేయండి. నేను చెప్పే విధానం కొంచెం చేంజ్ ఉండొచ్చు కానీ చెప్పేది మాత్రం కరెక్టే చెప్తాను. అయితే మనం ఇట్లా బోట్ నెక్ లాంటి ఏదైనా స్టిచ్చింగ్ పాట్ నెక్ బోట్ నెక్కు ఏదైనా డిజైన్ పెట్టాలంటే సేమ్ ఇదే ప్రాసెస్లో టెంపుల్ డిజైన్ అయినా ఏదైనా సరే మనం కటింగ్ ఇట్లా వేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకున్నట్టయితే పర్ఫెక్ట్ వస్తుంది. ఇంకా కొంచెం ఐరన్ చేసినట్టయితే ఇంకా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మనం దీనికి కావాలంటే పైపింగ్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఏదన్నా ఇంకా సైడు లీవ్స్ దగ్గర కూడా వేరే డిజైన్ కూడా వేయచ్చు. కానీ చూద్దాం, వాళ్ళు ఏదన్నా అంటే ఒకవేళ చేంజ్ చేసేది ఉంటే మళ్ళీ కూడా వీడియో పెడతాను నీకు ఈ బ్లౌజ్కి వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి కొత్తగా చూసేటోళ్ళు అయితే. అదేవిధంగా ఎవరైనా మీ కొత్త చుట్టాలు పిల్లలు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే టైలర్స్కి అయితే ఈ వీడియో షేర్ చేయండి. అబ్బా డిజైన్ కావాలి.